హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇన్ని రోజులు నేను ఏమైపోయాను, అసలు ఎందుకు వీడియోస్ పెట్టలేకపోయాను అనేది డీటెయిల్గా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే నేను మీకు ఏం చెప్తున్నానో అర్థమవుతుంది. అంటే ఒక అనుకోని సిచ్యువేషన్ అయితే మేము ఎదుర్కోవాల్సి వచ్చింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇలా అవుతుందని చెప్పి. మేమే అసలు షాక్లో నుంచి కోలుకోలేకపోయామండి. నేను లాస్ట్ వీడియో మీకు ఎక్కడితో ఎక్కడి వరకు షేర్ చేసుకున్నానంటే, మా తోడికోడలికి డెలివరీ అయింది, పాప పుట్టిందని చెప్పాను కదండి జూలై థర్టీ ఫస్ట్కి. సో ఆ రోజు పాపను ఇంకా మా తోడికోడలు ఇద్దరు కూడా చాలా హెల్తీగా ఉన్నారు, ఇప్పుడు కూడా చాలా హెల్తీగా ఉన్నారు వాళ్ళిద్దరు కూడా. అయితే ఇంకా మేము నెక్స్ట్ డే ఏంటంటే ఫస్ట్కి ఆగస్ట్ ఫస్ట్కి నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక వన్ వీక్ ఉండేసి వద్దామని చెప్పి బయలుదేరుతూ ఉన్నామన్నమాట. మా అమ్మ వాళ్ళేమో ఇంకా మేము వెళ్ళేసరికి ఎలాగో ఆఫ్టర్నూన్ అవుతుంది కదా ఇంటికి అని చెప్పేసి అమ్మ మా కోసం వంట కూడా చేసి రెడీగా ఎదురు చూస్తుందన్నమాట. అంటే అందరం కలిసి భోజనం చేద్దామని చెప్పి ఇంకా మేము కూడా వస్తున్నామని చెప్పి మా మేనమామయ్య కూడా వచ్చారనమాట ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి, అందరం కలిసి ఉండొచ్చు అని చెప్పి. ఇంకా అంతా బాగానే ఉంది కదా అని చెప్పి మేము భోజనాలు చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక వన్ టూ అవర్స్ కూడా కాలేదు, భోంచేసి ఇలా కూర్చున్నాం అంతే. ఇంతలోగా మా హస్బెండ్కి కాల్ వచ్చిందండి మా అత్తయ్య గారు వాళ్ళ దగ్గర నుంచి. ఏంటంటే మా అత్తయ్య గారికి కొంచెం ఒంట్లో బాగాలేదు, అన్కాన్షియస్ అయిపోయారు, తనని హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని చెప్పి కాల్ వచ్చింది. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే కొంచెం ఆమెకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మొదటి నుంచి, షుగర్ ఉంది, బీపీ, థైరాయిడ్ ఉంది. అది కాక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఆమెకి హార్ట్లో స్టంట్ వేశారు. అయితే టూ త్రీ డేస్ నుంచి ఆమెకి ఏమవుతుందంటే కొంచెం ఫీవర్ ఉండింది, మోషన్స్ అవుతున్నాయి అని చెప్పారు. ఇంకా సర్లే తర్వాత బాగానే కోలుకున్నారు కూడా, అంటే నార్మల్గా ట్యాబ్లెట్స్ ఏవో వేసుకున్నారు, బాగానే ఉందని చెప్పారు. కాకపోతే ఇంకా సడన్గా ఏమైందో ఏమో అన్కాన్షియస్ అయిపోయారు. ఇంకా హాస్పిటల్ తీసుకెళ్తున్నాం అనేసరికి మేము అసలు షాక్ అయిపోయాము. ఇంకా బయలుదేరిపోదామని చెప్పి నేను మా హస్బెండ్ ఇంకా అంత అమౌంట్ అవి ఇవన్నీ చూసుకోవాలి కదా, గుంటూరు వెళ్ళాలన్నమాట. మేము ఎంత తొందరగా వెళ్ళాలనుకున్నా మినిమం ఒక ఫైవ్ అవర్స్ అయినా పడుతుంది, ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుంది కదా జర్నీకి. ఇంకా అలా అని చెప్పి బయలుదేరదామని ఆటో బుక్ చేసుకుంటున్నాము బస్ స్టాప్ దాకా వెళ్ళడానికి. ఇంకా ఈలోపే మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ కాల్ చేశారు, ఇంకా అత్తయ్య గారు లేరని చెప్పి మా మామయ్య గారు అయితే ఫోన్ చేశారండి. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది ఇది. తొందర అసలు ఏం ప్రాబ్లం అయిందో ఏంటో కూడా కనుక్కునే లోపే ఇలా జరిగిపోయిందనమాట. ఇంకా వెంటనే నేను మా హస్బెండ్, అమ్మ వాళ్ళు కూడా వచ్చారు మాతో పాటు. ఇంకా కారు తీసుకుని అందరం కూడా వెళ్ళిపోయాము అక్కడికి గుంటూరుకి. వెళ్ళిన తర్వాత ఇంకా తెలిసిందే కదా, అన్ని కార్యక్రమాలు చేయాల్సినవి ఉంటాయి కదా. ఇంకా మా హస్బెండే పెద్ద కొడుకు అనమాట వాళ్ళకి. మా హస్బెండ్ తర్వాత మా మరిది గారు, ఆ తర్వాత మా ఆడపడుచు, వీళ్ళు ముగ్గురు అనమాట పిల్లలు మా అత్తయ్య గారికి మామయ్య గారికి. సో ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరం మెయిన్గా చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేసి, ఇంకా నిద్రలు ఉంటాయి కదా, నిద్రలు చేసేవి అవన్నీ ముగించుకొని, ఇంకా నేను నాకు రెస్ట్ లేదనమాట. ఈ ట్వెల్వ్ డేస్ కూడా నేను చాలా సిక్ అయిపోయానండి. ఎందుకంటే ఆ గుంటూరు వాతావరణం వేడిగా ఉంటుంది కదా, ఆ వాతావరణం వేడి, దోమలు, ఇంకా అక్కడ ఫుడ్ అంతా పడక నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా నాకు రెస్ట్ కావాలి, నా వల్ల కాదని చెప్పి నేను అమ్మ దగ్గరికి అయితే వచ్చానండి. ఇంకా అన్ని ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా అమ్మ దగ్గరికి వచ్చిన టూ డేస్కి నేను చాలా సిక్ అయిపోయాను. నాకు ఫుల్ ఫీవరు, మోషన్స్, ఇంకా నీరసం అనమాట. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మోషన్స్ దాకా అయ్యాయండి. అసలు చాలా నీరసం అయిపోయాను. అమ్మ అయితే నన్ను చూసి చాలా భయపడింది, ఏమైపోతానో నేను అని చెప్పి చాలా టెన్షన్ పడిపోయింది. కానీ అమ్మలకి తప్పదు కదా ఎప్పుడు. ఇంకా నేను సిక్ అయిపోయానని అమ్మ అయితే నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంది. ఇంకా మా అన్నయ్య వచ్చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంకా తీసుకురావడం ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట. మా హస్బెండ్ ఏమో నార్మల్గా ఇంకా ఈ డేస్ అన్నీ అయిపోయాయి కదా, ఇంకా డ్యూటీ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు తను. ఎందుకంటే డ్యూటీ చేసుకుంటేనే కదా మనకి ఇల్లు గడిచేది, ఇంట్లో కూర్చుంటే చాలా కష్టం. అప్పటికే ఇన్ని రోజులు ఇంట్లో ఉండడంతో కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి మాకు. అందుకని ఇంకా మా హస్బెండ్ అయితే ఇమీడియట్గా డ్యూటీ అయితే జాయిన్ అయిపోయారు. నేను అమ్మ దగ్గర ఒక వన్ వీక్ అట్లా రెస్ట్ తీసుకుని వస్తా అని చెప్పి నేను అన్నాను అనమాట మా హస్బెండ్తోని. ఇంకా అస్సలు బాగాలేకపోవడంతో నేను ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేకపోయాను. అదిగాక ఇలా సిక్ కూడా అయిపోయానండి. ఇప్పుడిప్పుడే కొంచెం పర్లేదు, నీరసం ఒకటి ఉంది, జ్వరము మోషన్స్ అన్నీ కంట్రోల్ అయిపోయాయి. కానీ నాకు ఇంకా కొంచెం నీరసం అయితే ఉంది. అందుకని ఇన్ని రోజులు మీతో వీడియో అయితే షేర్ చేసుకోలేకపోయానండి. నేను అసలు మా అత్తయ్య గారిని మీకు మంచిగా వీడియోలో పరిచయం చేద్దాం అనుకున్నాను. అంటే కొంచెం తొందరలో ఏదన్నా మా అకేషనల్గా కానీ నార్మల్గా వాళ్ళు మా దగ్గరికి రావడము, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళడము జరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు వీడియోలో వీడియోలో మీకు చూపిద్దాం అనుకున్నాను అత్తయ్య గారిని. కాకపోతే ఇలా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అదిగాక నేను తొందరలో మా అంటే మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉందన్నమాట. సో ఆ మ్యారేజ్లో కలుస్తాము ఎలాగో అనే అని అనుకున్నాము. ఎలాగో కలుస్తాం కదా, అప్పుడు వీడియోలో మీకు చూపించవచ్చు అని అనుకున్నాను, కానీ ఇంతలోగే ఇలా జరిగిపోయింది.
మెయిన్ థింగ్ ఏంటంటే నార్మల్గా నేను ఇన్ని రోజులు అమ్మ వాళ్ళని వదిలి ఎప్పుడూ లేనండి. అది కాక నాకు ఈ గుంటూరు వాతావరణం కూడా, అంటే అక్కడ వేడి కానీ ప్లస్ ఇంకా అక్కడ దోమలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి అసలు. ఇంకా అలా అన్నీ కలిసి వచ్చి కూడా నేను చాలా సిక్ అయిపోయాను అనమాట. దోమలు కరవడం కానీ, ఇంకా నే నాకు ఆ వేడి కూడా పడలేదన్నమాట వాతావరణము. ఆ వేడి కూడా అసలు ఎంత స్నానం చేసి వచ్చినా కూడా మనకు ఆ వేడి అనేది ఎక్కువ పెరిగిపోతుంది. ఇంకా ట్యాబ్లెట్ చూసారు కదా, ఇంకా రోజు త్రీ డేస్ డోస్ అయితే ఇచ్చారనమాట నాకు. త్రీ డేస్ కంపల్సరీ వాడమని చెప్పారు ఫీవర్కి వాటికి. అసలు వన్ డే అయితే ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా ఫీవర్ తగ్గలేదు నాకు. మా అమ్మ అయితే చాలా భయపడింది, ఇంకా ఎక్కడనన్నా హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వస్తుందో అన్నట్టు చాలా టెన్షన్ అయిపోయిందనమాట అమ్మ. మోషన్స్ అయితే కంటిన్యూగా అవుతూనే ఉన్నాయండి, అస్సలు ఆగట్లేదనమాట. ఇంకా అట్లా అని చెప్పేసి అదిగాక మేము అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే రోజుకి ఒక రెండు మూడు సార్లు, అంటే రోజు తలస్నానాలు అయితే కంపల్సరీ చేయాల్సి వచ్చేది. బట్టలు కూడా తడిగా అలాగే ఉండాల్సి వచ్చేది తడి బట్టలతో. ఇంకా తలస్నానాలు చేయటం, తడి బట్టలతో ఉండడం, ఇదంతా కూడా నాకు కొంచెం పడలేదన్నమాట. నార్మల్గా దమ్ములాగా వచ్చేసింది. దమ్ము రావటం, ఆయాసం ఆయాసం రావటము, ఇంకా జ్వరము, జలుబు అన్నీ కలిపి వచ్చేసాయి. చాలా సిక్ అయిపోయాను. అమ్మ దగ్గర ఉన్నాను కాబట్టి సరిపోయింది. పాపం అమ్మకు కూడా ఇంట్లో పని ఎక్కువైపోతుందండి. తనకు కూడా కొంచెం షుగర్ ఉంది కదా, ఆ షుగర్ మూలంగా ఏంటంటే ఎక్కువ స్ట్రెయిన్ అవ్వలేకపోతుంది అనమాట. ఎక్కువ అంత విపరీతమైన పని ఒక్కలే హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టం కదా. నలుగురు ఐదుగురు ఉంటున్నాం ఇంట్లో. ఇంకా ముందే నాకు ఒంట్లో కూడా బాగాలేదు కాబట్టి నన్ను నన్ను చూసి కూడా చాలా టెన్షన్ అయిపోయింది అనమాట అమ్మ. ఇంకా పర్లేదు, దేవుడి దయ వల్ల ఇప్పుడిప్పుడే నేను సెట్ అవుతున్నాను. కాకపోతే నీరసం అయితే అలాగే ఉండిపోయింది. మేబీ ఇంకో ఇంకొక టూ త్రీ డేస్ టైం పడుతుందేమో. ఇక్కడ అమ్మ అంట్లు తోముతుంది కదా, అప్పుడే నేను వచ్చాను. వచ్చి అమ్మతోని నేను తోముతానమ్మా అని చెప్పాను, కానీ నాకేమో అసలు కాళ్ళు చేతులు వణికిపోవడము, ఇంకా నీరసంగా ఉండడం అట్లా ఉందన్నమాట. నా నా సిచ్యువేషన్ చూసి అమ్మ ఇంకా తనే ఇంకా ఓపిక చేసుకొని చేసుకుంటుంది. ఇంకా తప్పదు కదా, నేను కూడా తొందరగా రికవర్ అయిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఆ ట్యాబ్లెట్స్ వాడుతున్నాను కదా జ్వరంవి, ఇంకా నాకు ఫుల్లు మత్తుగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. చాలా మత్తుగా పడుకుండిపోతున్నాను. ఇంకా అట్లా అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే తనే ప తనే చేసుకుంటుంది పనంతా. ఇంక ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యాను కాబట్టి మీతో కూడా ఈ వీడియో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నానండి. అసలు రెగ్యులర్గా ఇప్పటి నుంచి వీడియోస్ పెడతాను అన్న మాట చెప్పడానికే నాకు భయం వేసేసేటట్టు అయిపోతుందన్నమాట. ఎందుకంటే అలా అనుకుంటున్నానో లేదో ఏదో ఒక సిచ్యువేషన్ నాకు ఇంట్లో ఎదురవుతుందన్నమాట. అసలు ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ అండి. అసలు ఎవ్వరం కూడా ఎక్స్పెక్ట్ చేయలే. పోనీ ఒంట్లో బాగాలేక చాలా రోజులు మా అత్తయ్య గారికి ఒంట్లో బాగాలేక హాస్పిటల్లో ఉంది ఉండి రికవర్ అవ్వి అవ్వకుండా ఏదో ఇదయ్యారంటే అది వేరు. ఉన్న మనిషి మంచిగా ఉన్న మనిషి సడన్గా ఇదైపోయారు. అదే నాకు అర్థం కావట్లేదు, చాలా షాక్ అయిపోయాము. ఇంకా దీని గురించి నాకు ఎక్కువ డిస్కస్ చేయడం కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ఎవరైనా ఇలా అయ్యారంటే వాళ్ళ గురించి ఇంకా డిస్కస్ చేస్తే నాకు బాధ ఎక్కువైపోతుందన్నమాట. ఇంకా మీకు నార్మల్గా మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఈ విషయాన్ని మీతో చెప్పేశాను. ఇంకా ఎక్కువ దీని గురించి మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు కాబట్టి ఈ టాపిక్ని ఇక్కడే ఆపేస్తానండి. ఇంకా వెదర్ చూసారా, కొంచెం మబ్బు మబ్బుగా ఉంది. ఇంకా నేను ఎక్కువ రెస్ట్ తీసుకుంటూ ఇంట్లో పని చేయట్లేదని ఫీల్ అవుతున్నానని చెప్పి మా అమ్మ అయితే మిషన్లో ఆల్రెడీ బట్టలు ఉన్నాయి, అందులో సర్ఫ్ ఎక్సెల్ అవి వేసి మిషన్ ఆన్ చేయమని చెప్పిందండి. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ గట్టు ఉంది కదా, దానికి ఇట్లా వైట్ టైల్స్ లాగా స్టిక్కర్ అంటించారు. నాకైతే బాగా నచ్చేసింది అనమాట. ఇంకా నేను ఒక్కసారైనా కనిపిస్తే బాగుంటుంది వీడియోలో మీకు అని చెప్పేసి అమ్మని ఒక చిన్న క్లిప్ అయితే తీయమన్నాను. నా నాకు అప్పుడు అస్సలు బాగాలేదనమాట ఒంట్లో, అందుకని కొంచెం నా ఫేస్ని ఇగ్నోర్ చేసేయండి. అసలు ఒక బొట్టు లేదు, చెవులకి ఏమీ లేవు, అసలు నేను నేనులాగానే లేను, అసలు అంత బాగాలేకుండా ఉన్నానన్నమాట, చెప్పలేను మాటలల్లో. కాకపోతే మా ఫేస్లో ఏంటంటే ఎంత ఒంట్లో బాగాలేకపోయినా సరే ఏదో చాలా ఓపికగా ఉన్నట్టు కనిపిస్తామన్నమాట, అస్సలు ఓపిక లేనట్టుగా ఉండము. ఇంకా కూర్చుని గోకరకాయలన్నా ఒలుద్దాము, అమ్మకి హెల్ప్ చేద్దామని చెప్పి ఇక్కడ గోకరకాయలు ఒలుస్తున్నాను అనమాట కూర్చుని. ఇంకా అన్నము కూర వండుదాం అనుకుంది అమ్మ, ఆలోపే నాకు బాగా నీరసం వచ్చేస్తుంది, ఇంకా నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి ఒక పక్కన ఓట్స్ అయితే చేసిస్తుందండి. అన్నం అయ్యేలోపు ఈ ఓట్స్ కొంచెం చల్లారబెట్టి తీసుకోమని చెప్పింది. ఏదో ఒకటి అన్నం అన్నము కూర అయ్యేటప్పటికి టైం పడుతుంది కదా అని చెప్పి అలా అని ఇంకా నేనైతే మెల్లగా చిక్కుడుకాయలు ఒలుస్తూ అమ్మతో కబుర్లు చెప్తూ కూర్చున్నాను అనమాట. ఆ రోజు ఫుల్ వర్షం అయితే పడిందండి.
ఇంకా అన్నయ్య అయితే అమ్మకు కూడా ఇంకో ఓపిక లేదని చెప్పేసి మా పింటూని వాకింగ్కి తీసుకెళ్దామని చెప్పి ఇక్కడ వాడికి కొంచెం చైన్ వేస్తూ ఆట పట్టిస్తూ ఉన్నాడు అనమాట వాడిని. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. ఇదివరకు ఎలా నా వీడియోస్ని చూసారో ఇప్పుడు కూడా అలాగే నా వీడియోస్ని చూస్తారని ఆశిస్తున్నాను. ఇంక ఇప్పటి నుంచి చూస్తాను వీడియోస్ అయితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.